ఆర్థిక శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక సమీక్ష అయితే చేయడం అయితే జరిగిందనమాట. అందులో కొన్ని కీలక విషయాలు అయితే మనకి అప్డేట్ రావడం జరిగింది. మనకి ఏపీ సీఎం చంద్రబాబు ఆర్థిక శాఖపై సమీక్ష అయితే నిర్వహించారు. ఆర్థిక శాఖ స్థితిగతులు, రాబడులు, ఖర్చులపై ఈయనైతే సమీక్షించడం అయితే జరిగింది. సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు నిధుల ఖర్చుపై ఆరా తీశారు. పింఛన్లు సహా సంక్షేమ పథకాల అమలు, అభివృద్ధి పనులు, ఖర్చులపై చర్చించారు. ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు పలువురు ఉన్నతాధికారులు కూడా ఇందులో పాల్గొన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటీవల జరిగిన తల్లికి వందనం పథకం కావచ్చు, అదేవిధంగా దాంతోపాటు ఇక్కడ తొందరలో 1-2 రోజుల్లో విడుదల చేసే అన్నదాత సుఖీభవకు సంబంధించి కావచ్చు, ముఖ్యంగా గ్యాస్ సిలిండర్కి సంబంధించి రెండో విడతలో గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరికైతే ఇంకా డబ్బులు అయితే రాలేదో దానికి సంబంధించి ఇలా ఈ మూడు అంశాలకు సంబంధించి ఆర్థిక శాఖపై ఈయనైతే చర్చించడం అయితే జరిగిందనమాట. ఇందులో ఉన్న లోటుపాట్లన్నింటిని కూడా సరిచేసి అందులో ఎవరైనా అనర్హులు ఉన్నా, లేదంటే ఒకవేళ ఎవరికైనా అర్హత ఉండి రాకపోయినా అవన్నీ కూడా విడుదల చేయాలని చెప్పేసి ఈయనైతే మీటింగ్లో చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఆర్థిక శాఖపై కీలక మీటింగ్ అయితే పెట్టి ఈ మూడు పథకాలకు సంబంధించి కొంతవరకు ఇబ్బంది కలుగుతున్న వారందరికీ కూడా సానుకూల అంశం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి. అలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అయితే ఇస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.